ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈరోజు మనస్సు విషయమై కొన్ని విషయాలు తెలుసుకుందాం. అందరికీ తెలుసు, మనస్సు చాలా విచిత్రమైంది, అది ఒక కోతి లాంటిదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. మనస్సుని ముందు మానవుడు కంట్రోల్ చేసుకోవాలి, నియంత్రించాలి, లేదంటే చాలా చిక్కులు వస్తాయి అని మనకి గురువులు, మహాత్ములు, పెద్దలు, ఋషులు, దేవుళ్ళు, దేవతలు అందరూ చెప్పారు. మరి ఈ మనస్సుని ఎందుకు నియంత్రించలేకపోతా ఉన్నాము? సమస్య ఏమిటి అంటే, శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చాలా చక్కగా మనస్సుని ఏ విధంగా నియంత్రించాలో చెప్పడ చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు భగవద్గీత ఎవరు చదువుతారు? అది అర్థం ఎలా చేసుకుంటారు? మనం ఏ గురువు దగ్గరికి వెళ్ళము, వినము. దీన్ని నియంత్రించడం ఎలాగ? మనస్సు విషయం తెలుసుకుంటే నియంత్రించడం అనేది తెలుస్తుంది. ఏ విధంగా ఒక గుర్రము సారథి చేతిలో కళ్ళెం ద్వారా నియంత్రించబడుతుంది. ముందు సారథికి ఆ గుర్రము ఏ విధంగా పనిచేస్తుంది, దాని మనస్తత్వం ఏమిటి, అది ఎలా మనము దాన్ని మక్కువ చేసుకోవాలి అనే విషయాలు ఎప్పుడు తెలుస్తాయి? ఆ గుర్రంతో కొన్నాళ్ళు పనిచేసినప్పుడు ఆ సారథి, ఆహా, ఇది ఈ విధంగా మన కంట్రోల్లోకి వస్తుంది అని అర్థమవుతుంది. అదేవిధంగా మన మనస్సును కూడా మనము కొన్నాళ్ళు పరిశీలించాలి. ఇది మనలోనే ఉంది, మనస్సు మనదే అయినప్పటికీ ఈ మనస్సు ఏ కార్యాల వైపు మల్లుతుంది, దీని ప్రవర్తన ఏంటి అనేది గమనించాలి. ఎవరు గమనించాలి? మనమే గమనించాలి, వేరే వాళ్ళు కాదు. అర్థమైందా? అలా గమనించినప్పుడు అప్పుడు దాని విషయాలు మనకి అవగతమవుతాయి. ఆ మనస్సు ఎటు వెళ్తుంది, ఏ విధంగా ఆలోచిస్తుంది, వీటిని మనము అర్థం చేసుకోగలగాలి. అందుకే మన పెద్దలు చాలామంది చెబుతూ ఉంటారు, మౌనంగా కూర్చోండి, కొంతసేపు గమనించండి, మీ మనస్సును గమనించండి, ఏమీ చెయ్యొద్దు, మౌనంగా కూర్చోండి, మనస్సును గమనించండి అని చెబుతూ ఉంటారు. దాన్నే మౌన సాధన అని చెబుతారు. ఆ విధంగా చెయ్యడం వల్ల మనస్సులో అనేకమైనటువంటి భావాలు బయటకు వచ్చి అవి మనం గమనిస్తూ ఉండడం వల్ల అవి తరుగుతూ ఉంటాయి. అవి ఎట్లా అంటే, మీరు ఏదైనా ఒక విషయాన్ని నోటితో పలికినప్పుడు ఎన్నో విషయాలు మనము కలిపి మాట్లాడుతూ ఉంటాం. కానీ అదే విషయాన్ని మీరు బుక్ మీద రాసినప్పటికీ సగం మాటలు తరిగిపోతాయి, సగం మ్యాటర్ ఉంటుంది. దాన్ని మళ్ళా రెండోసారి చదవండి, అందులో కొన్ని పొల్లులు పోతాయి. దాన్ని మూడోసారి చదవండి, ఆ సగం మ్యాటర్ కూడా సగం అయిపోద్ది. ఓహో, ఇంత పెద్ద మ్యాటర్లో ఈ చిన్న స్టోరీ ఉంది, దాన్ని క్లుప్తంగా మనకి అర్థమవుతుంది. సేమ్ అదే పరిస్థితి ఈ మనస్సు యొక్క పరిస్థితి. మనం మౌనంగా కూర్చొని ఈ మనస్సుని అబ్జర్వ్ చేసినప్పుడు ఇది అనేక విషయాలను చెబుతూ ఉంటుంది. అవి మనం గమనిస్తూ గమనిస్తూ ఉంటే అందులో సగం పోతాయి, సగం పోతాయి, సగం పోతాయి, సగం పోతాయి, లాస్ట్కి కొన్ని మిగులుతాయి. అదే జీవితం. ఆ కొన్ని చాలు జీవితానికి, మిగతావన్నీ పోతాయి. అప్పుడు మనస్సు శాంతిస్తుంది. ఎప్పుడు మనస్సు శాంతిస్తుందో అది మీ చెప్పు చేతుల్లోకి వస్తుంది. ఎలాగైతే గుర్రం శాంతించిన తర్వాత సారథి తను చెప్పినట్లు నడుస్తుంది గుర్రం. ఇదే మనస్సు పరిస్థితి. దీన్ని మనము సరి చేసుకుంటే చాలు. మనస్సుని కంట్రోలింగ్, నియంత్రణ ఎలా చెయ్యాలి అని అంటే మొదటగా మౌనంగా దాన్ని మనము అబ్జర్వ్ చేయడం నేర్చుకోవాలి. ఓకే, అబ్జర్వ్ చేయండి. అది గాడి తప్పుతూ ఉంటుంది, దాన్ని మళ్ళీ కంట్రోల్ చేస్తూ ఉండండి. గాడి తప్పుతూ ఉంటుంది, కంట్రోల్ చేస్తూ ఉండండి. అది గాడి తప్పుతుందా లేదా అనేది మీరే గమనిస్తూ ఉండండి. అది కొన్నాళ్ళు చేసేలోగా మీ అండర్లోకి వచ్చేస్తుంది. ఇది ఈ విధంగా మన మనస్సుని సాధన ద్వారా నియంత్రించుకుంటే జీవితంలో ఆనందంగా ఉంటుంది.
ఓం నమ శివాయ. గోవింద హరి ఓం.